ఇల్లందకుంట మండలం సిరిసేడు బస్టాండ్ కూడలిలో షాపు నిర్వాహకులు శుక్రవారం రాస్తారోకో నిర్వహించి ధర్నా చేశారు. ఆర్ఎన్బీ రోడ్డు పక్కన ఉన్న గ్రామ పంచాయతీ స్థలంలోని షాపింగ్ షెడ్లు, డబ్బాలను తొలగించాలని గ్రామ పంచాయతీ కార్యదర్శి నోటీసులు జారీ చేయడమే దీనికి కారణమని అన్నారు. బస్టాండ్ నిర్మాణ స్థలంలోని డబ్బాలు తొలగించి మిగిలినవి ఉంచుతామంటే కార్యదర్శి మొత్తం తొలగించాలని ఇబ్బంది పెడుతున్నారని వారు ఆరోపించారు.
ఎంపీడీఓ గారు ఎక్కడున్నా వెంటనే నశించాలి కార్యదర్శి అరాచకాలన్నీ. మా డబ్బాలు, మా డబ్బాలు.
గ్రామ పంచాయతీ ముంగట ముప్పై సంవత్సరాల నుంచి నా పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తే ఆగమైంది నా పిల్లలు. నాకు డబ్బులు అంటే నాకు ఇప్పుడు పైసలు నేను ఏడ పోయి చేసుకోవాలో చెప్పు. అందరూ కార్యదర్శులు అయినరు, నాకు ఎవరు తోటి ఏం లేదు. వీళ్ళు వచ్చిన సంది డబ్బా తీసే డబ్బా తీసే వీళ్ళు కాను ఉన్నాం పది రోజులు ఉన్న సంది వచ్చింది సారు. ఆ కాడ నుంచి నాలుగు మాటల అప్లికేషన్లు పెట్టిండ్రు సార్. మేము దండం పెడతాం, మేమైతే డబ్బాలు తీస్తాం, మేము బతుకులేరు లేదు.
అంతే.
నేను బతికిన అన్ని రోజులు నేను ఆ నుంచి డబ్బాలు తీయను, మీరు ఏమన్నా చేయరు నన్ను.
కొట్టి మళ్ళీ బుత్తంతా చేసుకున్నా సార్, బుత్తంతా చేసుకుంటుంటే అది కూడా కూలగొడతారట సార్. నాకు ముగ్గురు ఆడపిల్లలు, నాకు ఏం ఆధారం లేదు సార్. నా భర్త అమాయకుడు.
ఏమో గ్రామ సభ మీటింగ్ పెట్టిండు, మళ్ళీ లేఖ రాస్తున్నాం అంటున్నాడు. ఆ గ్రామ గ్రామ సభలో ఏం తీర్మానం చేసిండు ఆ లేఖ కూడా మాకు చూపెట్టాలి కార్యదర్శి గారు. ఆ లేఖ పెట్టిన కాకపోతే ఎంతమంది తీర్మానం చేసిండ్రు, ఎంతమంది సంతకాలు పెట్టారు బస్టాండ్ కోసం కట్టడానికి కోసం అని ఇంతమంది వస్తున్నారు అంటున్నా. వాళ్ళ పేరుతో సహా పెట్టాలి మాకు ఇక్కడ గ్రామ సభ కాడ. గ్రామ సభ మీటింగ్ పెట్టి అందులో సంతకాలు తీసుకొని బస్టాండ్ కడుతున్నాం అని చెప్పి జనాల అగ్గి తీసుకొని తర్వాతనే మా షాప్ల జోలికి రాగలరని చెప్తున్నాం.